Lokesh Kanagaraj direct Telugu cinema చేయబోతున్నాడని వార్తలు కొన్నాళ్లుగా వినిపిస్తున్నాయి. గతంలో ఈ క్రేజీ ప్రాజెక్ట్ కోసం మొదట్లో ప్రభాస్, రామ్ చరణ్ వంటి స్టార్ల పేర్లు ప్రముఖంగా వినిపించాయి. రీసెంట్ గా అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో లోకేష్ కాంబో దాదాపు ఖాయమైందని కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అయితే ఈ వార్తలన్నింటినీ పక్కన పెట్టి ఇప్పుడు icon star allu arjun తోనే లోకేష్ తొలి తెలుగు ప్రాజెక్ట్ చేయబోతున్నాడని గట్టిగా వార్తలు వస్తున్నాయి. లోకేష్ కథను allu arjun కి వినిపించగా ఆయన వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. ప్రస్తుతం allu arjun తమిళ దర్శకుడు అట్లీ దర్శకత్వంలో రూపొందుతున్న భారీ action entertainer A A double two shooting లో బిజీగా ఉన్నాడు. ఈ ప్రాజెక్ట్ సుమారు రెండు వేల ఇరవై ఆరు వేసవి నాటికి పూర్తయ్యే అవకాశం ఉంది. ఈ సినిమా కోసం పోస్ట్ ప్రొడక్షన్ పనులకు కూడా ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంది. అట్లీ సినిమా పూర్తి కాగానే ఆ తర్వాత మధ్యలో వచ్చే గ్యాప్ లో allu arjun మరో ప్రాజెక్ట్ ను లైన్ లో పెట్టుకోవాలని చూస్తున్నట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోనే లోకేష్ తో సినిమా చేయడానికి ఓకే అన్నాడని తెలుస్తోంది. allu arjun Lokesh కాంబోలోని ఈ భారీ pan india ప్రాజెక్ట్ ను మైత్రి మూవీ మేకర్స్ నిర్మించబోతున్నట్లు ఇండస్ట్రీ సర్కిల్స్ లో ప్రచారం జరుగుతోంది. ఈ మూవీకి అనిరుద్ రవిచందర్ సంగీతం అందించే అవకాశం ఉందని కూడా వార్తలు వస్తున్నాయి. ఇది అభిమానుల్లో మరింత ఉత్సాహాన్ని నింపుతోంది. అట్లే సినిమా పూర్తయ్యాక ఈ క్రేజీ ప్రాజెక్ట్ షూటింగ్ రెండు వేల ఇరవై ఆరు చివరిలో లేదా రెండు వేల ఇరవై ఏడు మొదట్లో ప్రారంభమయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. మొత్తం మీద ఈ కాంబినేషన్ పై అంచనాలు భారీగా ఉన్నాయి. లోకేష్ కనగరాజ్ తన మార్క్ పవర్ఫుల్ యాక్షన్ డిజైన్ ను allu arjun style, screen presence కలిస్తే అది బాక్స్ ఆఫీస్ వద్ద మరొక పెద్ద రికార్డ్ పెట్టడం ఖాయం. లోకేష్ తన ఎల్సీయూ స్టైల్ ను ఈ తెలుగు ప్రాజెక్ట్ కు కూడా తీసుకొస్తాడా లేదా పూర్తిగా కొత్త కాన్సెప్ట్ తో వస్తాడా అనే ఆసక్తి కూడా సినీ అభిమానుల్లో ఉంది. అయితే ఇప్పటి వరకు ఈ ప్రాజెక్ట్ కు సంబంధించి అధికారిక ప్రకటన ఏదీ విడుదల కాలేదు. ఫ్యాన్స్ మాత్రం త్వరలోనే ఈ ప్రాజెక్ట్ మీద కన్ఫర్మేషన్ వస్తుందని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.